Welcome to Tarot Divine Messages dear viewers. కలెక్టివ్ ఎలాంటి అలవాట్లని చేంజ్ చేసుకోవాలి? ఒక మేల్ పర్సన్ని, ఒక పనిని చేస్తున్న వ్యక్తిని బ్యాలెన్స్ లేకుండా చేయాలన్న ఆలోచన మార్చుకోవాలి. ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళు ఎదురు చూడడం ఆపేయాలి. వెన్నుపోటు వేయడానికి అసలు ఏ రకంగా కూడా అవకాశం లేదండి. చీట్ చేయడానికి కానీ, 420స్కి కానీ, ఇంట్లో ఒకరికి కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అసలు ఏ రకంగా కూడా ఛాన్స్ లేదు. ఎస్, అవకాశం కూడా లేదు. కలెక్టివ్ ఏ హ్యాబిట్ని చేంజ్ చేసుకోవాలి ఏంజిల్? సెలబ్రేట్ చేసుకుంటున్నారని ఇంట్లో ఒకరి జీవితాన్ని తలకిందులు చేయాలి, కేర్ గివర్, ఓకేనా, ఎవరైతే ఉన్నారో అని ఆలోచన వాళ్ళు చేంజ్ చేసుకోవాలి. ఆ అలవాటుని చేంజ్ చేసుకోవాలి. టేక్ ఏ యాజ్ రీజనట్ అండి. Very specific message. దీనివల్ల డబ్బులు కోల్పోతారు, జీవితంలో ముందుకెళ్ళడానికి దారి ఉండదు, అండ్ అందరూ కూడా చివరికి మిమ్మల్నే బ్లేమ్ చేస్తారు. వెరీ స్పెసిఫిక్ మెసేజ్ అండి, ఓకేనా. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే.